హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు మటన్ గ్రేవీ కూర వండుతున్నానండి. చిక్కగా రావటానికి ఏం చేయాలో చూపిస్తాను. మనకి భోజనాల్లో వంట అతను వండేటట్టు వండుదామని మొదలుపెట్టాను. ఈ మటన్ సరిపడా ఉప్పు అండి, ఒక అర స్పూన్ పడుతుంది. ఒక స్పూన్ కారం, పసుపు, ఒక స్పూను నూనె కూడా వేసేద్దాం. అలాగే కొంచెం నిమ్మరసం ఇవన్నీ వేసి చక్కగా కలిపేసేద్దాం. ఇది కలిపాకండి ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టామంటే చాలా బాగుంటుంది. చక్కగా ఉడికిపోతుంది అనమాట మెత్తగా. కనీసం గంట అన్నా పెట్టండి, పెడితే చక్కగా ఉడుకుతుంది. మటన్ చక్కగా రెండు గంటలు నానిందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసాను. అందులో ముందు ఉల్లిపాయలు వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. బాగా వేగనవసరం లేదు, కొంచెం పచ్చిపోయేదాకా వేయిస్తే సరిపోతుంది. ఇలా కొంచెం వేగాక ఒక చిన్న టమాటా వేసేద్దాం. మటన్ పావు కిలోనే అండి, అందుకని ఒక ఉల్లిపాయ ఒక టమాటా వేసాను. కొంచెం వేస్తే సరిపోతుంది గ్రేవీ కోసం. నేను చపాతీ కానీ చేస్తున్నాను, చపాతీలో చాలా బాగుంటుందండి, అన్నంలో కూడా బాగుంటుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. వేగిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది అన్నమాట. ఇంక ఇప్పుడు ఒక స్పూన్ నువ్వులు, నాలుగైదు జీడిపప్పులు, చిన్న కొబ్బరి ముక్క వేసుకోవాలి. ఇవి కూడా ఒక్క నిమిషం పాటు వేయించుదాం. గ్రేవీ బాగా చిక్కగా వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకని వేస్తున్నాను అనమాట. ముందు ఒక్క నిమిషం చాలండి, ఎక్కువసేపు వేయించొద్దు. ఉల్లిపాయలు ఇట్లా వేగితే సరిపోతాయండి. దింపేస్తున్నాను.
ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని రెండు స్పూన్లు నూనె వేసుకున్నాను. ఒక యాలక్కాయ, ఒక లవంగాయ, చిన్న దాల్చిన ముక్క, కొంచెం జీలకర్ర వేద్దాం. ఇందులోకి మటన్ వేసేసుకుందాం. దీన్ని పచ్చి వాసన పోయేదాకా వేయించుదాం. ఇలా వేగుతుండగా ఒక బిర్యానీ ఆకు, ఒక చిటికెడు మిరియాల పొడి వేద్దాం. మంచి టేస్ట్ వస్తుందండి. రెండు నిమిషాలు వేయించుదాం. ఇలా వేగాక ఒక కప్పుడు వాటర్ పోసి మూత పెట్టేద్దాం. నాలుగు విజిల్స్ రానివ్వండి, బాగుంటుంది, ఉడికిపోతుంది. ఈ కుక్కర్ నాలుగు విజిల్స్ వచ్చిందండి. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఈ లోపుగా మనం ఈ ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, చక్కగా పేస్ట్ చేసుకుందాం. మెత్తటి పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఇందాక మనం చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసేస్తాం. కొంచెం ఉడకనిద్దాం. గ్రేవీ చూసారు ఎంత చిక్కగా వచ్చిందో. కొంచెంసేపు అలా వేగనిద్దామండి. ఇట్లా నూనె బయటకు వచ్చేదాకా వేయించుకోవాలండి. చూడండి బయటకు వస్తుంది. అలా వేయించుకుని కొంచెం ఎసరిపోద్దాం. ఇప్పుడు ఒక్క విజిల్ రానిద్దామండి. మళ్ళీ చక్కగా తయారైందండి కూర, ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం మసాలా వేద్దాం. గరం మసాలా అండి ఇది. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా రెండు వేస్తే మంచి రుచి వస్తుంది. మటన్కి ఎప్పుడునండి పుదీనా వేస్తే చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం ఉడకనిచ్చి కట్టేద్దాం. కొంచెం నెయ్యి వేద్దామండి, బాగుంటుంది టేస్ట్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చపాతీలో కండి ఇట్లా చిక్కగా గ్రేవీ ఉంటే బాగా ఇష్టంగా తింటారు అందరూ. అందుకు నేను ఎక్కువ ఇట్లాగే వండుతానండి.